దేవుని బిడ్డలారా, ఎంత కష్టపడి కట్టుకున్నటువంటి భక్తి, ఎంత కష్టపడి కట్టుకున్న అభిషేకము, ప్రార్థన జీవితము ఒక్క మిస్టేక్ వల్ల మొత్తం కోల్పోతాం. మరలా కట్టుకుని మరలా ఆత్మ పొందుకోవడానికి నువ్వు ఎన్ని ఉపవాసాలు ఉండాలి, ఎంత ఏడవాలి, ఎంత చేయాలి. రక్షణ పొందుకోవడం గొప్ప విషయం కాదు, కాపాడుకోవడం గొప్ప విషయం. విశ్వాసం కలిగి ఉండడం గొప్ప విషయం కాదు, విశ్వాసాన్ని కాపాడుకోవడం గొప్ప విషయం. పరిశుద్ధత కలిగి ఉండడం గొప్ప విషయం కాదు, పరిశుద్ధతను కాపాడుకోవడం గొప్ప విషయం. భక్తి కలిగి ఉండడం గొప్ప విషయం కాదు, భక్తిని కాపాడుకోవడం గొప్ప విషయం. ఈరోజు నువ్వు కాపాడుకుంటున్నావా, ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తున్నావా? ఇస్కరియోతు యూదావలే అమ్మేస్తున్నావా? దేవుని సాక్ష్యాన్ని అమ్మేస్తున్నావా? ఎవరైనా చెప్తున్నారు నీ గురించి సాక్ష్యం, నువ్వు ముందు అలాగుండేవాడువయ్యా, ఇప్పుడు ఎలాగున్నావని? సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. దేవుని బిడ్డలారా, రెండు చేతులతో సేవకుడు మీకు మొక్కేది ఏంటని తెలియజేసేది ఏంటంటే, దేవుని భయం కలిగి భక్తి చేయండి. రాకడ రాబోతుంది, సమీపంగా ఉంది, ఎప్పుడు వస్తుందో తెలీదు. నువ్వు నేను ఎత్తబడే పరిస్థితిలో ఉండాలి. నీకు జ్ఞానం కాదు, దేవుని భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం అనేది అబ్బుద్ది. ఆ జ్ఞానం ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తుంది.